హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే JULY month యొక్క భవిష్యవాణి. ఈసారి లేట్ అయింది, ఒక ఈరోజు ఫోర్త్ కదా, ఫోర్ డేస్ లేట్ అయిపోయింది రీడింగ్ చేసేది. సో ఈరోజు చూద్దాము JULY month యొక్క భవిష్యవాణి ఎలా ఉంటుంది. మీ ఈ July month H R C M, health, రిలేషన్షిప్స్, money, కెరీర్ అనమాట. సో ఇవన్నీ చూద్దాము. సో మీరు మీ ఇష్ట దైవాన్ని కానీ, ఏంజిల్స్ కానీ, యూనివర్స్ని కానీ మీరు ప్రే చేసుకోండి. అప్పుడు మీకు రీడింగ్ అనేది బాగా రెజినేట్ అవుతుందన్నమాట. ప్లస్ ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. సో ఈ వచ్చే ఎనర్జీని ముందుగానే, రీడింగ్ ముందుగానే క్లెయిమ్ చేసుకుంటే కనుక మీకు ఎనర్జీస్ అనేవి బాగుంటాయి, మ్యాచ్ అవుతాయి. ఓకే, సరే. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా ఈమెయిల్ ఐడికి మెయిల్ పెట్టండి, లేదంటే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి. ఇన్స్టాగ్రామ్లో మీరు నా లిస్ట్లో ఉంటేనే నాకు మీ మెసేజెస్ వస్తాయి, లేదంటే నేను వేరే మెసేజెస్ అనేది చూడను. ఓకేనా? సో మీరు నా కా లిస్ట్లో ఉంటే, అంటే మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడతారు కదా, అప్పుడు నేను వాళ్ళకి రిప్లై చేస్తాను. సరేనా? So let us start the reading. Spirits and angels మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. JULY month యొక్క భవిష్యవాణి H R C M H R C M H R C M H R C M. Okay, so ఇప్పుడు చూద్దాము. ఓకే, సో హెల్త్ ఫస్ట్ చూద్దాం ఎలా ఉంటుంది మీ హెల్త్. JULY మంత్లో మీ హెల్త్ ఎలా ఉండబోతుంది? స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. JULY మంత్లో నా వ్యూవర్స్ యొక్క హెల్త్ ఎలా ఉండబోతుంది? Hermit, helpful people, Eight of Swords and Judgement. Okay, పెద్దగా మేజర్గా మీకు ఏ ఇబ్బంది ఉండదండి. కాకపోతే కొంచెం లేజీగా ఉంటారు. హెల్త్ ఏంటంటే పెద్ద పెద్ద సమస్యలు ఏమీ లేకపోయినా ఒక చిన్న తలనొప్పి రావటం కానీ, లేదంటే మీకు చిరాకు చిరాకుగా ఉండటం కానీ, ఏంటో అర్థం కానట్టుగా మీకు ఏం తెలియకుండా అయిపోవడము. అంటే ఎలాగంటే సమస్య ఏదైనా ఒక మీ మనసులో ఒక ప్రాబ్లం ఉందంటే దానికి సొల్యూషన్ లేక దానివల్ల కొంచెం మెంటల్ టెన్షన్ పడే అవకాశం ఉంది. కానీ ఫైనల్గా అయితే మీకు హెల్త్ అనేది బాగు బాగుపడుతుంది. ఎందుకంటే మీకు ఒక హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఎందువల్లంటే హెల్ప్ఫుల్ పీపుల్, మీకు ఏ టెన్షన్లో ఉంటే కూడా, ఏ ప్రాబ్లంలో ఉంటే కూడా, అది జాబ్లో అవ్వచ్చు, పర్సనల్ లైఫ్లో అవ్వచ్చు, ఫ్యామిలీలో అవ్వచ్చు. సో ఏవైనా టెన్షన్స్ ఉంటే కనుక మీకు హెల్ప్ఫుల్ పీపుల్ ప్లస్ మీకు యూనివర్స్ యొక్క గైడెన్స్, మళ్ళీ బ్లెస్సింగ్స్ అనేవి మీకు వస్తాయి ఖచ్చితంగా. మీకు మంత్ ఎండ్కి మీరు ప్రా ప్రాబ్లమ్స్ అంతా సాల్వ్ అవుతాయి. ఫస్ట్ స్టార్టింగ్ ఆఫ్ the మంత్లో మీరు కొంచెం కామ్గా ఉంటారు, లేజీగా ఉంటారు, పని ఏమీ చేయకుండా. కొంతమంది వెయిట్ గెయిన్ అవ్వచ్చు, కొంచెం వెయిట్ పెరిగిపోవచ్చు. ఎందుకంటే కూర్చొని చేసే పనులు అంటే ఫిజికల్ యాక్టివిటీ లేకుండా అయిపోవటం వల్ల మీకు కొంచెం వెయిట్ గెయిన్ అవ్వచ్చు. దానివల్ల కొంచెం ఆయాసం కానీ, లేదంటే బ్రీతింగ్ ప్రాబ్లం కానీ, అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఏం పెద్ద డేంజరస్ ప్రాబ్లమ్స్ ఏమి లేవు. కానీ ముఖ్యంగా మెంటల్ టెన్షన్ అనేది నాకు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దానివల్ల మీకు కొంచెం చిరక చిరాగ్గా తలనొప్పిగా ఉండొచ్చు. కానీ ఎండ్ ఆఫ్ the month మళ్ళీ మీకు అంతా నార్మల్ అయిపోతుంది. ప్లస్ హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఎందుకంటే మీకు హెల్ప్ఫుల్ పీపుల్ ఉన్నారనమాట. అంటే మీకు హెల్ప్ చేసే, సహాయం చేసే మనుషులు ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే మీకు ఏ ప్రాబ్లము లేకుండా మీరు హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. సో హెల్త్ అయితే పెద్దగా మరీ హ్యాపీగాను లేదు, అలాగని ప్రాబ్లమాటిక్గా లేదు, నార్మల్గా ఉంటుంది JULY monthలో. రిలేషన్షిప్స్, అందరూ మెయిన్గా ఆలోచించేది రిలేషన్షిప్స్. ఈ మంత్లో మీ రిలేషన్షిప్స్ ఎలా ఉండబోతాయి? Spirits and angels, the magician, be assertive, ace of swords, knight of swords. చాలా బాగుందండి రిలేషన్షిప్స్. ఎవరో ఒకరు మీ వైపుకి చాలా ఫాస్ట్గా వస్తున్నారు. ఒక న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది మీ ఇద్దరి మధ్యలో. ఎవరి గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారో, మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారో ఆ వ్యక్తి మీ వైపుకి పరిగెత్తి రావటం అనేది జరుగుతుంది. చాలా ఫాస్ట్గా వస్తారు. బీ అసర్టివ్, మీరు చాలా నమ్మకం పెట్టుకోండి, ఎందుకంటే ఈ వ్యక్తి ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. అది ఈ JULY monthలోనే చాలా ఫాస్ట్గా వస్తారు. సపోజ్ మీకు ఒక ఎవరైనా వ్యక్తితో నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్ ఉంటే కనుక మీరు ఎవరినైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, ప్రతిరోజు మీ యొక్క ప్రేయర్స్లో అడుగుతున్నారో, లేదంటే మేనిఫెస్ట్ చేస్తున్నారో లే తలుచుకొని ఎక్కువగా ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఎవరి గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారో బీ అసర్టివ్, నమ్మకం పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి అనేది మీ లైఫ్లోకి పరిగెత్తి వస్తారు, చాలా ఫాస్ట్గా వస్తారు. సో మీరు ఒక న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది, ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఈ మీ ఎవరైతే వస్తున్నారో మీ కనెక్షన్లో ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీరు ఇద్దరు మళ్ళీ ఒక ఒక ఫైట్తో కూడా స్టార్ట్ అవ్వచ్చు. అంటే ఈ వ్యక్తి రావటము ఒక ఫైటింగ్ కోసం కూడా రావచ్చు, ఒక మాట మాట పెరగచ్చు, ఇద్దరికి కొంచెం ఆర్గ్యుమెంట్ అనేది జరగచ్చు. కానీ మళ్ళీ మీరిద్దరూ ఒక న్యూ బిగినింగ్ చేస్తారు విత్ ఫ్రెష్ క్లియర్ మైండ్ అనమాట. అంటే మీకు ఏమేమైతే డౌట్స్ ఉన్నాయో, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అనుమానాలు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అంటే వాళ్ళ మనసు యొక్క లాక్కి మీ దగ్గరికి ఉందన్నమాట. అట్లా ఈ వ్యక్తి అంతా మిస్ అవుతున్నారు. ఈ వ్యక్తికి ఏంటంటే మిస్సింగ్ ఎనర్జీ, బాధతో కూడిన కోపం, దానివల్ల వచ్చి నువ్వెందుకు ఇలా చేసావు, నన్ను ఎందుకు బ్లాక్ చేసావు, లేదంటే నాతో ఎందుకు మాట్లాడడం మానేసావు, నేనేం చేశాను, ఎందుకు నీకు అనుమానం ఉంటే నాతో క్లారిఫై చేసుకోవచ్చు కదా, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అన్నట్టుగా వాళ్ళు చాలా ఫాస్ట్గా కోపంగా వస్తారు. వచ్చి ఆ తర్వాత మీకు అయితే న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది ఈ కనెక్షన్లో. బీ అసర్టివ్, వెరీ పాజిటివ్ అండి. Please claim this reading. ఎవరైతే రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్లో ఉన్నారో వాళ్ళు ఈ రీడింగ్ క్లెయిమ్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సో నెక్స్ట్ వచ్చి కెరీర్ ఎలా ఉంటుంది, హెచ్ఆర్సిఎం కెరీర్ ఎలా ఉంటుంది. The Hierophant, meditation brings answers, six of pentacles, king of cups. Very nice అండి. ఇద్దరు కూడా అంటే ఈ కింగ్ హియరోఫెంట్ కూడా చాలా మంచి పొజిషన్లో ఉండే వ్యక్తులు అనమాట. మీ కెరీర్ అనేది చాలా బాగుంటుంది. ఎవరో ఒక మీ బాస్ అవ్వచ్చు, మీ మీకన్నా ఒక హయ్యర్ అథారిటీలో ఉండే వ్యక్తి మీకు చాలా సహాయం అనేది చేస్తారు కెరీర్లో. ఒకవేళ మీరు కొత్తగా ఏదైనా జాబ్ కానీ ఏదైనా వెతుకుతూ ఉంటే కనుక ఎవరో ఒక వ్యక్తి మీకు హెల్ప్ చేసి మీకు కొత్త జాబ్ వచ్చేలాగా చేస్తారు. చాలామంది ఒకవేళ ఈ టీచింగ్లో కానీ ఒక టీచరు, ప్రిన్సిపలు, లేదంటే ఒక మేనేజరు, ఒక టీమ్ లీడరు, ఇలాగా హయ్యర్ పొజిషన్లో ఉండే ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. మీకు కాకపోతే మీకు కొంచెం టెన్షన్ ఎక్కువైపోతుంది అనమాట. అంటే మీకు జరుగుతుందా జరగదా, నేను హయ్యర్ నెక్స్ట్ ప్రమోషన్కి వెళ్తానా వెళ్ళనా, కొంచెం మెంటల్ టెన్షన్ అయితే ఉందండి. కానీ మెడిటేషన్ చేయటం వల్ల మీ మైండ్ని కామ్ డౌన్ చేసుకుంటారు. అంటే మీరు ఎంతైతే ప్రమోషన్కి వెళ్తారో అంతే టెన్షన్ ఉంటుంది, అంతే స్ట్రెస్ ఉంటుంది మీకు. సో దానికి ఏంటంటే ఈ మంత్లో మీరు చాలామందికి హెల్ప్ చేస్తారు, కొంచెం బ్యాలెన్స్ కూడా తెచ్చుకుంటారు. అంటే పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్కి బ్యాలెన్స్ తెచ్చుకుంటారు. మీకు కొత్త జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఆ జాబ్ కూడా నేను చెప్పిన వాటిల్లో అవ్వచ్చు. కౌన్సిలరు, లెక్చరరు, టీచరు, మళ్ళా లాయరు, జడ్జ్, మేనేజరు, సీఈఓ, ఇట్లా మంచి మంచి పొజిషన్లో ఉండొచ్చు. అది కూడా ఒకవేళ మీరు ఫీమేల్ కనుక చూస్తుంటే కనుక ఒక మీ బాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరంటే చాలా ఇష్టము, ప్రేమ. కానీ వాళ్ళు దాన్ని ఏ విధంగా చూపించుకోవాలో తెలియక వాళ్ళు మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తారన్నమాట. వెరీ సపోర్టివ్ ఎనర్జీ నాకు కనిపిస్తూ ఉంది. ఒక మీకు ప్రమోషన్ ఇవ్వటం కానీ, శాలరీ ఇంక్రిమెంట్ ఇవ్వటం కానీ, ఎందుకంటే ఈ వ్యక్తికి మీ పైన చాలా ఎమోషన్స్ ఉన్నాయి, చాలా ఫీలింగ్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో దానివల్ల మీకు డబ్బుల పరంగా కూడా విపరీతంగా మంచి అబండెన్స్ అనేది కనిపిస్తూ ఉంది నాకు. డబ్బుల పరంగా కూడా మీకు ఈ JULY month అనేది చాలా బాగుంటుంది. అంటే శాలరీ ఇంక్రిమెంట్ రావచ్చు. సో JULY month ఒక విధంగా చెప్పాలంటే మీకు లక్కీ మంత్ అని చెప్పచ్చు. ఒక లవ్ ప్లస్ ఈ మీ లవ్ అనేది ఆఫీస్ రిలేటెడ్ అవ్ అయి ఉండొచ్చు మీ రిలేషన్షిప్, లేదంటే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ లాగా కూడా కనిపిస్తూ ఉంది. అటువంటి వ్యక్తి మీకు చాలా హెల్ప్ చేస్తారు. మీకు డబ్బుల పరంగానూ మీకు ప్రాఫిట్ ఉంటుంది, మళ్ళీ కెరీర్లో కూడా మీకు గ్రోత్ అనేది ఉంటుంది. ఈ JULY మంత్లో వస్తుంది అవంతాను మీ లైఫ్లోకి వస్తాయి. చాలా వెరీ వెరీ లక్కీ అనమాట మీరు JULY మంత్లో. Please claim this reading. అన్నీ బాగున్నాయి యాక్చువల్లీ. సో ఇప్పుడు money, H R C M, money, wheel of fortune. Yes, wow, ఇంకా మీకు ఏమీ చెప్పనవసరం లేదు. మెజిషియన్, ఓకే, అక్కడ మెజిషియన్ వచ్చింది, ఇక్కడ మెజిషియన్ వచ్చింది. మనీ కూడా మీరు, ఓ ఇక్కడ త్రీ కార్డ్స్ వచ్చాయి. ఓకే, బీ అసర్టివ్. మీరు ఒక దగ్గర నుంచి వాకవే చేస్తారండి మనీ పరంగా. అంటే మేబీ ఒక సిచ్యువేషన్ మీకు అంటే ఎలా చెప్పనంటే, ఒక దగ్గర నుంచి మీరు ఒక నష్టం వస్తుంది అని తెలుసుకున్నప్పుడు మీరు ఆ ప్లేస్ నుంచి వాకవే చేస్తారనమాట. అది ఒకవేళ మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసింది ఒక రాంగ్ ఇన్వె ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు. సో దాని నుంచి మీరు బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చేసి మీకు కావాల్సింది మీరు మేనిఫెస్ట్ చేస్తారు. డబ్బుల గురించి అయితే మీకు ఏం ప్రాబ్లం లేదండి. Money is very good. Wheel of fortune ఉంది, దానికి ఆన్సర్ కూడా ఎస్ అనేది వచ్చింది. అది అపోస్ట్రఫీ సైన్ ఉంది, దాన్ని ఏమంటారు, exclamation mark, sorry exclamation mark, నేను మాటలు కూడా రావట్లేదు, ఎక్స్క్లమేషన్ మార్క్. ఓకే, సో దానివల్ల కూడా అది స్ట్రాంగ్గా చూపిస్తుంది అనమాట. ఎస్, మీరు ఒకవేళ ఏదన్నా మనీ రిలేటెడ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా, ఏదైనా మీకు రావాల్సిన మనీ బాకీ ఉందా, సో ఈ మంత్లో మీరు ఒక న్యూ ఏదో ఒకటి వెంచర్ అనేది స్టార్ట్ చేయబోతారు. ఒక న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తూ ఉంది. అది మీరు వేరే వాళ్ళతో ఏదైనా పార్ట్నర్షిప్ అవుతారా, లేదంటే ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తారా, ఏదో ఒక న్యూ బిగినింగ్ ఎప్పటి నుంచి మీరు మేనిఫెస్ట్ ఏదైతే చేస్తున్నారో అది ఈ మంత్లో మీకు ఫుల్ఫిల్ అవుతుంది అనమాట. మనీ అనేది మీ చేతికి రావటము, మీరు ఆ మనీని వేరే చోట ఇన్వెస్ట్ చేయటము, ఒక అది బిజినెస్ లాగా ఎక్కువగా కనిపిస్తుంది. కొంతమందికి మా ల్యాండ్ అవ్వచ్చు, ఇన్వెస్ట్మెంట్ అయితే నాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. అది కూడా మీరు కోరుకుని మేనిఫెస్ట్ చేసి ఎన్నో ఇయర్స్గా రోజులుగా మీరు డ్రీమ్ చేసే పని అవుతుందన్నమాట ఈ మంత్లో. సో దానివల్ల మీకు మనీ అనేది చాలా అబండెంట్గా వస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే మీ వీ ఈ వీల్ అనేది మీ లైఫ్లోకి టర్న్ అవుతుంది. అంటే మీకు లక్ అనేది బాగా ఉంది ఈ మంత్లో. ఈ మంత్లో లక్ అనేది చాలా బాగుంది. సో దానివల్ల మీకు రావాల్సిన మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి మీ దగ్గరకు వస్తాయి. ఏదో ఒక రైట్ నిర్ణయం తీసుకుంటారు. ఒక దాని నుంచి దూరంగా వెళ్ళిపోయి మంచి దారిలో అనేది పడతారు. అంటే మంచి దారిలో అంటే ఒక దగ్గర నుండి డబ్బులు తీసేసి అది ఇంక వద్దు అనుకొని వేరే చోట ఇన్వెస్ట్ చేస్తారు. ఆ వేరే చోట మీరు ఎక్కడైతే చేస్తున్నారో అది చాలా గ్రో అవుతుంది అనమాట. ఎందుకంటే మీకు luck is in your favour, wheel is turning into your favour. So అది అనమాట ఈరోజు వెరీ వెరీ షార్ట్ రీడింగ్, చాలా బాగుందండి. ఎస్, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఈ రెండు కలిసి వచ్చాయంటే మీకు ఖచ్చితంగా ఏ ప్రాబ్లం ఉండదు మనీలోని. మీకు కావాల్సిన డబ్బులు మీ చేతిలో ఉంటాయి, రావాల్సినవి ఏమైనా బాకీలు ఉంటే అవి వెనక్కి వస్తాయి. మీరు మంచి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, కొత్త బిజినెస్ కానీ ఏదైనా ఒక వెంచర్ అనేది స్టార్ట్ చేస్తారు. ఓకే, సో ఇదండి ఇవాల్టి రీడింగు. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. ఇది ఒక షార్ట్ రీడింగ్ అయింది, పెద్దగా ఎక్కువ రాలేదు మనకి రీడింగ్ అనేది. ఓకే, సో మళ్ళీ ఈసారి నేను ఖచ్చితంగా మీ కామెంట్స్ అన్నీ చదువుతాను. మీకు నెక్స్ట్ ఏ రీడింగ్ కావాలో నాకు కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా అదే రీడింగ్ చేస్తాను. సో మళ్ళీ నెక్స్ట్ రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.